తెలంగాణ రాష్ట్రంలో ప్రైవేట్ విద్యా సంస్థలు చాలా ఫీజులు లక్షలలో దోచుకున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం అవిటను కట్టడి చేయాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నుంచి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఆనాడు విద్యా వ్యవస్థ కానీ విద్యార్థులకు కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ రాష్ట్రంలో ఎన్నికల హామీలో విద్యార్థులకు ఎన్నో హామీలు ఇచ్చినా అవన్నీ అమలు చేయాలని మేము భారత రాష్ట్ర సమితి నుంచి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి గుర్తు చేయడం జరుగుతుంది. నిజంగా ఈ రాష్ట్రంలో ప్రైవేటు విద్యా సంస్థలు వాళ్ళ ఇష్ట సారాంశంగా దోచుకున్న ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కనబడతలేదా అని ఈ సందర్భంగా మేము అడగడం జరుగుతుంది. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థ పైన ఖచ్చితంగా ఒక చట్టం తీసుకురావాలి. ఫీజులు తీసుకొచ్చి ఒక చట్టం తీసుకొచ్చి వాళ్లకు కట్టడి చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎన్నో తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో యూనివర్సిటీలు కావచ్చు, ఏది మన ప్రైవేట్ విద్యా సంస్థలు ఎన్నో అయినా కొన్ని లక్షలలో దోచుకుంటున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం కనబడతలేదా అని ఈ సందర్భంగా మేము అడగడం జరుగుతుంది. నిజంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వారు నిజంగా మీకు విద్యా వ్యవస్థ పైన నమ్మకం ఉంటే వెంటనే ఖచ్చితంగా వాటి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, అటువంటి వాళ్ళను నిర్ణయించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. నిజంగా వాళ్లకు పేద ఈ ఫీజులు కానీ ఫీజులు అధికంగా తీసుకుంటున్న విద్యా సంస్థల పైన మీరు చర్య తీసుకుంటే ఖచ్చితంగా పేద విద్యార్థులకు వాళ్ళు ఖచ్చితంగా పేద విద్యార్థులకు న్యాయం చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మీరు గిట్లా వీటి మీద చర్య తీసుకోకపోతే ఖచ్చితంగా భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నుంచి రాష్ట్ర కమిటీ పక్షాన ఆందోళన కార్యక్రమానికి విద్యార్థులతో కలిసి ఆందోళన కార్యక్రమానికి మేము శ్రీకారం చుడతామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా మీరు ఎన్నికల హామీల్లో విద్యార్థులకు ఎన్నో హామీలు ఇచ్చిండ్రు, నిరుద్యోగులకు ఎన్నో హామీలు ఇచ్చిండ్రు, అయినా అవన్నీ అమలు చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. 6 మాసాలు గడిచినా విద్యా వ్యవస్థలో మీరు మార్పు లేదు. ఖచ్చితంగా అవన్నీ మార్పులు తీసుకొచ్చి విద్యా వ్యవస్థను ఒక గాడిలో పెట్టాలని మేము నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రానున్న రోజులో విద్యార్థులతో కలిసి ఉద్యమానికి సిద్ధమవుతారని సందర్భంగా తెలియడం జరుగుతుంది.